మేము tour పోతున్నాం, mantralayam srisailam. మా ఊరు నుండి మధ్యాహ్నం పన్నెండున్నరకు బయలుదేరాము. మా పట్టణం కళ్యాణదుర్గంకి వన్ థర్టీకి చేరుకున్నాము. మళ్ళీ అక్కడ నుండి వేరే బస్సులో త్రీ థర్టీకి మా జిల్లా అనంతపురంకి చేరుకున్నాము. మళ్ళీ తిరిగి అనంతపురం నుండి ఫోర్కి బయలుదేరాము. అక్కడి నుండి గుత్తికి ఫైవ్కి చేరుకున్నాము.
ఎక్కడున్నావురా? గుత్తి అను.
మళ్ళీ అక్కడి నుండి పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరుకి ఎయిట్ ట్వంటీకి చేరుకున్నాం.
ఎమ్మిగనూరు bus stand.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అక్కడ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాము నైన్ వరకు. మళ్ళీ తర్వాత నైన్ థర్టీకి mantralayam చేరుకున్నాం. మేము వెళ్ళే సమయానికి దర్శనం టైమింగ్ అయిపోయింది. లాస్ట్ టైం నైన్కే, మేము నైన్ థర్టీకి వెళ్ళాము.
క్లోజ్ చేశారు, క్లోజ్. దర్శనం టైం అయిపోయింది ఫ్రెండ్స్.
మళ్ళీ అక్కడే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి మళ్ళీ తర్వాత బయటకు వచ్చి ఫుడ్ తిని మఠం సంబంధించి రాఘవేంద్ర స్వామి మఠం సంబంధించిన రూమ్స్లోనే రెస్ట్ తీసుకున్నాం. మార్నింగ్ ఫైవ్కి నిద్రలేచి ముగ్గురు తలస్నానం చేసి రాఘవేంద్ర స్వామి మఠంకు వెళ్ళాము. సిక్స్ థర్టీకి అతని దర్శనం చేసుకున్నాము. mantralayam mantralayam ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు చెందిన పట్టణం. మధ్వాచార్యుల పరంపరలో ధ్రువ నక్షత్ర సమానమైన రాఘవేంద్ర స్వామి పుణ్యక్షేత్రం mantralayam. ఈ mantralayam తుంగభద్ర నది తీరంలో ఉంది. ఇది రాఘవేంద్ర స్వామి అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఇది కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం ఉంది. mantralayam లో ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఇక్కడ వివిధ కులస్తుల ఉచిత సత్రాలున్నాయి. mantralayam లో శ్రీ రాఘవేంద్ర స్వామి పదహారు వందల డెబ్బై ఒకటిలో సజీవ సమాధి అయ్యాడు. ఈ రాఘవేంద్ర స్వామి శ్రీరాముడికి పంచముఖ హనుమంతులకు పరమభక్తుడు. ఇతనిని భక్త ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు.
mantralayam దర్శనం టైమింగ్స్: రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. mantralayam లో చూడదగ్గ ప్రాంతాలు: కర్ణాటక సరిహద్దుల్లోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడే రాఘవేంద్ర స్వామి పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారట. నాటి పంచముఖ ఆంజనేయుడి ప్రతిరూపమే ఇక్కడ చూడొచ్చు. పాతూరు రాఘవేంద్ర స్వామి మొదట ఈ గ్రామానికి వచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేశారట. ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని స్వయంగా రాఘవేంద్ర స్వామి వారే చెక్కారట. వెంకన్న ఆచారి ఏకశిలా బృందావనం. రాఘవేంద్ర స్వామి ప్రధాన శిష్యుడు వెంకన్న ఆచారి వద్ద రాఘవేంద్ర స్వామి రెండు సంవత్సరాలు ఉన్నారట. ఆ మేరకు ఈ వెంకన్నే స్వామివారికి ఏకశిల బృందావనం కట్టించారు. ప్రత్యేక ప్రసాదం. రాఘవేంద్ర స్వామి దర్శనం అనంతరం భక్తులకు ప్రత్యేకంగా పరిమళ ప్రసాదం అందిస్తారు. ముప్పై రూపాయలకు నాలుగు ముక్కలిస్తారు. ఇది ఇక్కడి ప్రత్యేక ప్రసాదం. భక్తులందరికీ ఉచిత నిత్య అన్నదానం ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. రాత్రి ఏడున్నర నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. తుంగభద్రా నది వరద ప్రమాదం mantralayam. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున తుంగభద్రా నది ఉప్పొంగి రావడంతో mantralayam దేవస్థానంతో పాటు పట్టణంలోని ఎయిటీ పర్సెంట్ జనావాసాలు నీట మునిగాయి. వేలాది మంది ప్రజలు దర్శనానికి వచ్చిన భక్తులు వరద నీటిలో చిక్కుకున్నారు. రాఘవేంద్ర స్వామి దర్శనం అయిపోగానే బయటకొచ్చి టిఫిన్ చేసి రూమ్ చేరుకున్నాం. మళ్ళీ తిరిగి mantralayam బస్టాండ్ చేరుకుని అక్కడి నుంచి ఉదయం తొమ్మిదిన్నరకు srisailam కి బయలుదేరాము కర్నూలు మీదుగా.
ఇది మొదటి అధ్యాయం మాత్రమే.
దట్టమైన నల్లమల అడవుల గుండా కష్టమైనా సరే భక్తులను భద్రంగా srisailam నికి తీసుకెళ్తున్న డ్రైవర్స్ అందరికీ శతకోటి వందనాలు.
srisailam నికి వెళ్తున్నప్పుడు నల్లమల ఫారెస్ట్లో సంతోషాన్ని, భయాన్ని రెండు ఒకేసారే రుచి చూస్తారు.
దట్టమైన ఈ నల్లమల అడవుల్లో మా బస్సు వెళ్తున్నప్పుడు క్రాసింగ్లో సడన్గా లారీ అడ్డం వచ్చింది. మా బస్సు జస్ట్ మిస్ లోయలో పడిపోయేది. బట్ టైం బాగుండడం వల్ల ఎవరికి ఏం కాలేదు. mantralayam లో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరితే srisailam నికి రాత్రి ఏడు గంటలకు చేరుకున్నాం. తొమ్మిది గంటలకు శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం అయిపోయింది. నైట్ అక్కడే గుడి దగ్గరే పడుకున్నాం. srisailam లో మల్లికార్జున స్వామి టెంపుల్ని డ్రోన్ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ అక్కడ పర్మిషన్ లేదు, డ్రోన్ లాగేసుకున్నారు. మళ్ళీ బయట ఆ ఆ రోజే భ్రమరాంబ దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ పర్మిషన్ ఇవ్వలేదు.
जलाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां
srisailam srisailam ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం. నల్లమల అడవులలో కొండగుట్ట మధ్య గల శ్రీ మల్లికార్జుని పవిత్ర క్షేత్రం. అష్టాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, శక్తిపీఠాలలో ఒకటి. హరహర మహాదేవ శంభోశంకర అంటూ భక్తుల గొంతులతో మారుమ్రోగుతుంటుంది.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलि विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
srisailam చరిత్ర. ఇక్ష్వాకులు, రెడ్డిరాజులు, చాళుక్యులు, కాకతీయులు, ముసునూరి, పెమ్మసాని, విజయనగర లాంటి రాజులు ఎందరో సేవలు చేసిన మహాక్షేత్రం. పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు పూజలు చేసిన శ్రీ మల్లికార్జుని పవిత్ర ధామం. srisailam దర్శనీయ ప్రదేశాలు: పాతాళగంగా, సాక్షి గణపతి ఆలయం, శ్రీశైల శిఖరం, పాలధార పంచదారలు, ఆది శంకరాచార్యుడు తపస్సు చేసిన ప్రదేశం హటకేశ్వరం, భీముని కొలను. srisailam దర్శనం టైమింగ్స్ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. srisailam యొక్క ప్రసాదం లడ్డు. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్స్లో ఓం నమ శివాయ, జై శ్రీ రాఘవేంద్ర స్వామి అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.